ఫ్రెండ్స్, సోమవారం జరిగినటువంటి సమస్యలు పరిష్కారం ప్రోగ్రాంలో collector office దగ్గర జనాలంతా గుమిగూడారు చూడండి. సమస్యలు పరిష్కారం కోసము జనాలు ఎన్నో సమస్యల నిమిత్తము collector ఆఫీస్కు వివిధ గ్రామాల నుంచి వచ్చారు. అయితే వచ్చిన జనాలు అక్కడ అప్లికేషన్స్, అర్జీలు ఇస్తున్నారు. ఇచ్చే తరుణంలో చూశారు, అర్ధగంట, గంట, గంటన్నర, 2 గంటల తర్వాత భోజనం టయానికి భోజనం కావాలి కదా. నేను కూడా అందులో ఉన్నాను. భోజనం టైం అయింది, ఎట్లా బా అని ఆలోచిస్తూ అలా బయటికి వెళ్ళి చూశా. బయటికి వెళ్ళి చూస్తానే గుంపులు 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 గుంపులుగా జనాలు ఉన్నారు. ఎందుకు ఇంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ collector office ముందు? మామూలుగా ఫిర్యాదు లేనికి సహజంగా వస్తారు, ఏదైనా ధర్నాలు చేస్తారు. కానీ ఇక్కడ ఏమిటి జనాలు ఇలా ఉన్నారే అని వెళ్ళి చూస్తే ప్లేట్లు ప్లేట్లు పట్టుకున్నారు, భోజనాలు. ఆహాహాహా! పోయి చూస్తే అక్కడ ఒక బోర్డు పెట్టారు, కాశీరెడ్డి నాయన ఆశ్రమం అన్నదానము అని. కాశీరెడ్డి నాయన అన్నదానం అనేది అక్కడ మసీదుపురం మెట్ట దగ్గర జరుగుతుంది. కానీ collector office ముందు వచ్చిన జనాలకు ఆసరా కోసం, సేద తీర్చడం కోసం అక్కడ దాదాపుగా మినరల్ వాటర్ క్యాన్లు సుమారుగా ఒక 20 వరకు దించారు. సరే, ప్లేట్ తీసుకొని మనం కూడా స్వామిది కదా తిందాం, కొంచెం టేస్ట్ చేద్దామని వెళ్ళాను. వెళితే ఆ భోజనాల్లో ఒకటి పప్పన్నం మాత్రమే కాదు, అయ్యయ్యో, అన్నము, పప్పు, సాంబారు, రసము, పెరుగన్నము, పాయసము, ఒకటా రెంట జనాలు వందల కొలది వందల కొలది వచ్చారు. అక్కడ సమస్యలు పరిష్కారాలు వచ్చిన పని ఏమిటో కానీ, అర్జీలు సబ్మిట్ చేయటం ఏమిటో కానీ, ప్రజల యొక్క ప్రెజర్ తగ్గి ఆ ప్రెజర్ నుంచి రిలీఫ్ కోసం బయటకు వచ్చి అన్నం తింటున్నారు, నీళ్లు తాగుతున్నారు, సేద తీరుతున్నారు. ఆ పరిస్థితిని చూస్తే నాకు అరే ఇది కదా కావాల్సింది. అన్నదాన సత్రంలో పెట్టడమే కాకుండా ప్రజలకు చేరువగా, ప్రజలు ఎక్కడుంటే అక్కడికి వచ్చి అన్నదానం, దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అని మనం విన్నాం. ఇలాంటి అన్నదానం అనేది collector office దగ్గర వచ్చిన జనాలు గుంపులు గుంపులుగా చేరువైనటువంటి జనాల దగ్గర అన్నంతో పాటుగా నీటి వసతి కూడా, నీటి వసతి, నీళ్లు చల్లగా వచ్చిన వారిని అందరినీ శ్రేద తీరడం కోసము అద్భుతంగా అక్కడ పనులు జరుపుకుంటున్నారు. లోపల ఫిర్యాదులు ఇచ్చి, అర్జీలు ఇచ్చి, ఒకవేళ నిలబడలేని పరిస్థితిలో ఉంటే ఇక్కడ భోంచేస్తున్నారు. భోజనాల దగ్గర వడ్డించడం కోసం కూడా అక్కడ కమిటీ ఒక్కరు భోజనం దగ్గర, సాంబార్ దగ్గర, పప్పు దగ్గర, రసం దగ్గర, పాయసం దగ్గర ఎవరికి వాళ్ళుగా వాలంటీర్ల మాదిరి ఉండి చాలా చక్కగా అద్భుతంగా వడ్డిస్తున్నారు. అక్కడ అల్లరి జరిగే పరిస్థితి కానీ, ఇబ్బంది పడే పరిస్థితి కానీ, ఎవరూ ఇబ్బంది పడలేదు. వచ్చారు జనాలు. అక్కడ మగ అని లేదు, ఆడ అని లేదు, పెద్ద అని లేదు, చిన్న అని లేదు, కుల మతాలకు సంబంధమే లేదు. ఎవరైతే అక్కడికి సమస్యల కోసం వచ్చారో వాళ్ళంతా కూడా విస్తర్లు తీసుకున్నారు. లోపల జనాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఇదిగోండి నిలబడ్డారు చూడండి. అక్కడ చిన్న లేదు, పెద్ద లేదు, చదువుకున్నోడు లేదు, చదవనోడు లేదు, ఆడ లేదు, మగ లేదు, అందరూ వచ్చి ఆకులు తీసుకొని వరుస క్రమంలో నిలబడి ఈ కాశీ Reddy నాయన అన్నదానం నుంచి వచ్చినటువంటి ఆ కమిటీ దగ్గర ప్లేట్లు తీసుకొని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అన్నము, పప్పు, రసము లాంటివి తీసుకొని క్రమ పద్ధతిలో ఎవరైతే పెట్టించుకున్నారో వాళ్ళు వరుస క్రమంలో క్రమ పద్ధతిలో వెళ్ళి కూర్చొని తింటున్నారు. అద్భుతం నిజంగా. ఇక్కడ జనాలకు చేరువలో వచ్చి జనాల యొక్క ఆకలిని తీర్చి దైవభక్తిని కల్పించి మానవ సేవను చూపి మానవ సేవయే మాధవ సేవ అనే రీతిలో ప్రజలకు చేరువలో ఉండి అక్కడ ఉన్న జనాలకు ఆకలి తీర్చి అన్నార్తిని తీర్చినటువంటి ఆ సందర్భాన్ని చూస్తే నిజంగా నాకు గొప్పగా అనిపించింది. మనము పలు మాటలు చెప్పడం కాదు, రకరకాలుగా ఎన్నెన్నో వేదాలు వల్లించడం కాదు, వాక్యాలు చెప్పడం కాదు. ఇప్పుడు చెప్పేవాడి కన్నా చేసేవాడు గొప్ప. జనాలు ఉన్న చోటికి భోజనాలు తీసుకొచ్చి ఆటోలలో దించి వాటిని పిలిచి పేరు పేరున ప్రతి ఒక్కరిని ఆదరించి అన్నం పెట్టి, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నువ్వు కడుపు నిండా తినేటట్లుగా మళ్ళీ పెట్టించుకున్నవాడు పప్పు, మళ్ళీ కావాల్సిన వాళ్ళు సాంబారు, మళ్ళీ కావలసిన వారు రసము, పెరుగన్నము కడుపు నిండా తిని తృప్తిగా అక్కడ చల్లటి నీరు త్రాగి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ పని కాలేదనుకో మళ్ళీ లోపలికి collector ఆఫీసులోకి వెళ్ళి తమ పనిని విన్నవించుకొని తిరిగి బయటికి వస్తున్నారు. ఎంత గొప్ప పని! ఇలాంటి గొప్ప పని కదా మనకు కావాల్సింది. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన చిన్నారులు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎంతో అలసిపోయి ఉండగా అటువంటి వాళ్ళ కోసం సేద తీర్చడం కోసం ఇచ్చినటువంటి ఈ ఆసరా ఎంత గొప్పదో కదా. ఒక దైవికంగా చూడకపోయినా మానవతా దృక్పథంతో మనం వారు చేసిన సేవను ఖచ్చితంగా కొనియాడాల్సిందే. ఈ ఆశ్రమము ఎక్కడుంటుంది? మసీదుపురం మెట్ల దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి వంటలు వండుకొని అన్ని క్యాన్లకు క్యాబిన్కి వేసుకొని, ఆటోలకు వేసుకొని, రిస్క్ చేసుకొని అదే పనిగా collector ఆఫీస్కు దాదాపు ఒక 8-10 కిలోమీటర్ల దగ్గర నుంచి వచ్చి అక్కడ ప్రతి ఒక్కరికి వచ్చిన వారందరికీ కూడా అలా వడ్డించారంటే వారి యొక్క గొప్పతనం మనం చూడొచ్చు. చూడండి, జనాలు వస్తున్నారు.
చూడు, ఆ వడ్డించే వాళ్ళు ఓపికగా వడ్డిస్తున్నారు, పెట్టించుకుంటున్నారు, తిన్నారు, వచ్చిన వాళ్ళు వచ్చినట్లు పోతున్నారు. అది collector office ఫ్రంట్. ఇక్కడ కూడా చూడండి, పనులు ఇక తిన్నారు, వెళ్ళారు. అక్కడ ఆఫీసులో వారి యొక్క సమస్యలు వినియోగించుకోవడం కోసం అర్జీలు రాయించుకొని, అర్జీలు పట్టుకొని, ఎవరి సమస్య, భూ సమస్యన, గొడవల, కొట్లాటల, ఇంకా ఏమైనా భార్యాభర్తల సమస్యల, ఎన్నెన్నో సమస్యలు ఈ సమాజం కనుక రకరకాలైన సమస్యలతో మనము ఆఫీసుల దగ్గరికి వెళ్తాం. అటువంటి సమస్యలతో వచ్చిన వాళ్ళు ముందే బాధలో ఉంటారు. సమస్య పరిష్కారం కాలేదని బాధతో వచ్చి ఉంటారు. అటువంటి బాధతో ఉన్న వాళ్లకు, ఆకలితో ఉన్న వాళ్లకు, దాహంతో ఉన్న వాళ్లకు ఇక్కడ దాహార్తిని తీర్చి, దాని క్షుద్బాధను తీర్చి వారిని సుఖవంతముగా పని అయ్యేటట్లు చేసి పంపించినటువంటి కమిటీకి ధన్యవాదాలు మనం చెప్పాల్సింది. ప్లీజ్ చూసే వాళ్ళందరూ కూడా దీని మీద కామెంట్ ఇవ్వండి. ఎందుకంటే మనం చేతనైన పని కేవలం చేయవలసింది అన్నదానం, వస్త్రదానం, నీటి దానం. ఇక్కడ అన్నదానం చేశారు, నీటి దానం చేశారు, జనాలకు ఆసరాగా ఉన్నారు, అందుబాటులో ఉన్నారు, కావలసినటువంటి సదుపాయం కల్పించారు, అందరినీ తృప్తిగా పంపించారు. నాకైతే నచ్చింది. నేను వెళ్ళాను. నిజంగా నాకు 12:30, 12:45 టైంలో ఆకలేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. చుట్టూ చూస్తే భోజనం హోటళ్ళు కూడా లేవు. అక్కడ భోజనం పెడుతున్నారు. వెళ్ళాను. ఏం ఆలోచించకుండా విస్తరి తీసుకున్నాను. చూడండి, తీసుకున్నాను. వెళ్ళి విస్తర తీసుకున్నాను. వడ్డిస్తుంటే ఆ గుంపులో నేను కూడా వెళ్ళి పెట్టించుకున్నాను. ఫస్ట్ చేయి కడుక్కున్నాను, నీళ్లు తాగాను, ఆకు తీసుకున్నాను, వెళ్ళాను, వడ్డించుకున్నాను, తిన్నాను. చూడు, గుంపులు గుంపులుగా వచ్చే ఆ జనాల్లో నేను కూడా ప్రసాదంలాగా ఆ ఆహారాన్ని పుచ్చుకున్నాను. కడుపు నిండా తిన్నాను. సంతోషంగా లోపలికి వెళ్ళి కూర్చున్నాను. సమస్యల పరిష్కారం కోసం తర్వాత వెళ్ళి అక్కడ నా అర్జీని సబ్మిట్.